నమస్తే అమ్మా.
నమస్తే.
మీ ఓటు ఎవరికి వేస్తారమ్మా? జనసేనకా లేదంటే వైఎస్ఆర్సీపీకా?
గ్లాస్కి వేస్తామ్మా, గ్లాస్కి.
pavankalyan garu.
అవును.
ఎందుకనమ్మా?
మంచిదే, మన ప్రపంచకు వృద్ధిల్లాలి కదమ్మా. మరి నా జగన్ వచ్చాడు, నాశనం చేసాడు, ఎక్కడ బాగాలేదు.
మరి అన్నీ చాలా చేశారు అని చెప్తున్నారు కదమ్మా.
ఏమీ చేయలేదు, రూపాయలన్నీ మూటలు కట్టేసుకుంటున్నాడు ఎక్కడికక్కడ.
మరి మీకు 45 సంవత్సరాలు దాటిన వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాం అన్నారు, మరి మీకు ఇవ్వలేదమ్మా?
మాకు ఇవ్వలేదమ్మా. ఇల్లు ఉన్నదని ఇల్లు కాపాడుతుందంట వాళ్ళ కంటికి, అందుకని ఇవ్వలేదు.
మీ
మాకేమి సొంత చేలు సొంత ఇల్లు ఏమీ లే. ఇల్లు ఒకటో అదన్నా చంద్రబాబు నాయుడు లోన్ ఇస్తే కట్టుకున్నాం మేము.
ఆహా.
అంతవరకు అది కూడా లేదు ఇప్పుడు దాకానే.
ఏం చేస్తారమ్మా?
వ్యవసాయం మా కూలే.
ఆహా. కౌలుకి చేసుకుంటారా?
కౌలు చేసుకుంటాము.
అంటే మీకు ఎటువంటి పొలము ఏమీ లేదు?
సొంత భూమి ఏమీ లేదు. భూములు నష్టం వచ్చినా 10 పైసలు వేయడం లేదు.
ఆ.
అన్నీ రైతులకి భూమి ఉన్న వాళ్ళకే వేస్తున్నారు, లేబర్కి ఏమీ చూడటం లేదు.
మరి pavankalyan garu చేస్తారని మీరు అనుకుంటున్నారా?
అనుకుంటున్నాం. ప్రపంచం మేమే అందరూ అనుకుంటున్నారు. అందరికీ కూడా వేయమని కూడా చెప్తున్నాం మేము అందరూ కూడా. వచ్చేస్తారు మా pithapuram అయితే ఏమి చూడక్కర్లేదు వెనక ముందుని, ఈ చుట్టుపక్కల ఊళ్ళు అన్నీ వచ్చేస్తాయి.
గెలుస్తారు అనుకుంటున్నారు?
గెలుస్తారు, కూర్చుంటే వచ్చేస్తుంది అతను కూర్చుంటే.
మీ ఇంటి నుంచి ఎన్ని ఓట్లు వేస్తారమ్మా?
మా ఇంట్లో 10 ఓట్లు మొత్తం.
10 ఓట్లు జనసేనకే వేస్తారమ్మా?
జనసేనకే.
10 ఓట్లు.
10.
మరి ఇంకా చెప్పి వేస్తారమ్మా మీరు?
ఇంకా చెప్పు, మా ఈదంతా చెప్పింటున్నాను, దారంటే వెళ్ళి వాళ్ళు అందరూ చెప్పింది చేయించడం. చాలామంది నవ్వుకుంటున్నారు కూడా మేము అంటుంటేని.
జై జనసేన అంటారు మీరు.
జై జనసేన, జై జనసేన. pavankalyan garu గెలాలా, ఊరికి వృద్ధి వెళ్ళాలా, ప్రపంచకాన్ని బాగోవాలా, మన కూడా వచ్చింది అదే కావాలా.